హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేనైతే గుమ్మడికాయ పులుసు పెడుతున్నానండి. తీపి గుమ్మడికాయ, ఇది చాలా బాగుంటుంది. గుమ్మడికాయ దప్పలం అని కూడా అంటారు దీన్ని. ఇలాగ ముందు ముక్కలు అయితే కోసేసి ఇలా కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టాలండి. అందులో ములక్కాడ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి ఉడకబెట్టాలన్నమాట అండి. బెండకాయలు అన్నీ వేసి చూడండి, అన్నీ వేసేసాను కదా. కూరగాయలు అన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసండి ఈ ముక్కలన్నీ ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, సరేనా? చింతపండు అండి, ఈ ఈ మాత్రం చింతపండు పడుతుందండి, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు. చూసారా నేను వేసిన ముక్కలకి ఇవన్నీ పులుసు తీసుకుని వెయ్యాలండి. ముక్కలు ఉడికిపోయిన తర్వాత ముక్కలు ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసి మరగనివ్వాలన్నమాట అండి. ఇప్పుడు పులుసు వేసి అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు, కూరకు సరిపడినంత ఉప్పు అండి, కారం ఇవి కూడా వేసేసుకునండి. కారం వేసేసుకుని మరగనివ్వాలన్నమాట పులుసు. మీరు ఎంతమందికి తెలుసండి గుమ్మడి పులుసు ఇలా పెట్టుకోవడం? మా సైడు పెళ్ళిళ్ళు కూడా వేస్తారండి, చాలా బాగుంటుంది. నేను పెళ్ళిళ్ళు వేసినప్పుడు కంపల్సరిగా వేయించుకుంటానండి, అంత ఇష్టం నాకు ఈ గుమ్మడికాయ పులుసు అంటే. చూసారా, కారం వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదండి, ఇప్పుడు కారం వేసుకున్నాం. అలాగే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసి మరగనిద్దామండి పులుసు. అలాగే బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం నా దగ్గర బెల్లం పొడి ఉందండి, బెల్లం పొడి అయితే వేస్తున్నాను. బాగుంటుందండి బెల్లం కంపల్సరిగా ఈ కూరకి టేస్ట్ అనమాట. ఉడిపోయినది చూసారా, నాకు బెల్లం పొడి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు పోపు పెట్టేద్దామండి. పోపు ఏంటంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు ఇవన్నీ వేసి ఎల్లుల్లిపాయలు వేసి పోపు పెట్టుకుంటే ఆహా ఎంత బాగుంటుంది అనుకున్నారు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చూడండి. ఇప్పుడు పోపు అయితే వేసేద్దామండి. నూనె కాగింది కదా, ఇదిగోండి మినప్పప్పు వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకుందాం, కొద్దిగా మెంతులు వేసుకుందాం, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఇవన్నీ వేసేసండి పోపు దోరగా వేగాలండి, మాడనివ్వకూడదు. మాడి దగ్గర నేనే ఫస్ట్ ఉంటాను అనుకోండి. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి పోపు వేసేసాను. ఇది దోరగా వేపాలండి, మాడనివ్వకూడదు. అలా అని ఎక్కువ వేపకుండానే ఉండకూడదు, సమానంగా వేపుకోవాలన్నమాట అండి. చూసారా, ఇదిగో పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే అండి, ఈ పులుసులో పోపు వేసేద్దామండి. గుమగుమలాడే గుమ్మడికాయ పులుసు రెడీ అయిపో అబ్బా ఎంత మంచి వాసన వస్తుంది అనుకున్నారు పోపు వేయగానే, సూపర్ అన్నమాట. చాలా చాలా ఇష్టమండి నాకు ఈ కూర, గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమండి ఈ కూర? చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు అలా ఉడికిపోతాయి అన్నమాట. చాలా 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 బాగుంటుందండి ఈ కూర. మీలో ఎంతమంది వండుతారండి ఈ కూర? మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి నాకు కామెంట్ రూపంలో. నాకైతే చాలా ఇష్టం అండి, ఎన్నిసార్లు తిన్నా విసుగనిపించదు ఈ కూర, అంత బాగుంటుంది అన్నమాట. గుమ్మడికాయ డప్పలం అంటారు మా ఊర్లో, డప్పలం, గుమ్మడికాయ గుమ్మడికాయ దప్పలం అంటారు. ఇంకోండి లాస్ట్లో కొత్తిమీర వేసాను. అంతే అండి, గుమ్మడికాయ పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో గుమ్మడికాయ పులుసు వేసుకుని తింటే ఉంటుందండి మరి టేస్ట్ అదరహో అన్నట్టు ఉంటుంది. మీకు తినాలనిపిస్తుంది కదా గుమ్మడికాయ పులుసు.